ఐదింక టూ డేస్ బ్యాక్ రెండు రోజుల ముందర జగన్మోహన్ రెడ్డి తెనాలికి పోయాడు ఎవరికోసం పోయాడు అనేది మళ్ళీ మాట్లాడతాం మై పాయింట్ ఇస్ తెనాలిలో పోయినప్పుడు చీఎం చీఎం అని జనాలు అరుస్తుంటే మా పిచ్చోడు మా హాఫ్ టికెట్ అది సీఎం అనుకున్నాడు తిక్కడా తిక్కనాయలా అది సీఎం కాదురా చీఎం అంటే నిన్ను చీ కొడుతున్నారనే విషయం జగన్మోహన్ రెడ్డి మన హాఫ్ టికెట్ గుర్తు పెట్టుకోవాలని కూడా మనం చేస్తా ఉండ ఈరోజు ఆ రోజు బాబు గారిని ఏదంటే అది ఏది రోడ్లో కొట్టాలా చంద్రబాబు గారిని రోడ్లో కొట్టాలా అనే మాట జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి వచ్చింది ఈరోజు నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారి మీద సిబిఎన్ గారి మీద ఉండే కేసులు ఇరవై నాలుగు ఆ ఇరవై నాలుగు కేసుల్లో ఇరవై రెండు కేసులు నువ్వే పెట్టావు నువ్వో మీ తండ్రి గారు ఎవరో మీరిద్దరే పెట్టారు దాంట్లో రెండే రెండు కేసులు మామూలు కేసులు మిగతా ఎన్ని కావాలని పెట్టిన కేసులు అనే విషయం నీకు బాగా తెలుసు ఏంది ఇరవై రెండు కేసులు ఉచిత ఇసుక పేదవాళ్ళకి ఉసి ఉచిత ఇసక ఇచ్చిన దానికి ఫ్రీ శాండ్ ఉచిత ఇసక ఇచ్చిన దానికి ఒక కేసు సిబిఎన్ గారి మీద ఒక కేసు పుంగనూరులో బాబుగారు దాడి చేయించారు బాబుగారు పోయి పొంగనూరుకు పోయి హెలికాప్టర్లో పోయి ఆడ దాడి చేయించారు ఒక కేసు పబ్లిక్ మీటింగ్లో జనాలకి జనాల్ని ఇబ్బంది పెట్టాడు అది ఒక కేసు సభలో ఒక పబ్లిక్ మీటింగ్లో ఒక సభలో లౌడ్ స్పీకర్లు వాడారు అది ఒక కేసు తిక్క తిక్క చాదస్తం కాకపోతే అసలు ఈ కేసులా కరోనా మీద అవగాహన కోసం అవగాహన చేసిన దానికి సోషల్ మీడియాలో ఒక కేసు ఇన్ని కేసులు పెట్టి బాబుగారి మీద దొంగ కేసులు పెట్టి ఎవరితో పోలుస్తాడు మా హాఫ్ టికెట్ పాయింట్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరితో పోల్చాడు సిబిఎన్ గారిని తెనాలిలో ముగ్గురు రౌడీ షీటర్లతో పోలుస్తాడు ముగ్గురు రౌడీ సీటర్లు పిల్లకాయలు ఎవరో వాళ్ళ ముగ్గురు పిల్లకాయలు చిన్న చిన్న పిల్లలు అని ఇక్కలోడు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి ఒకడు ఒక కేజీ గాంజాతో దొరికాడు ఒక కేజీ గాంజాతో దొరికినోడు పిల్లోడంట చిన్న పిల్లోడు ఒక అమ్మాయి ఒక ఆటో డ్రైవర్ మీద దాడి చేస్తే వాడు చిన్న పిల్లోడు అమ్మాయిని రేప్ చేయబోతే వాడు చిన్న పిల్లోడు ఒక ఆటో దొంగలిస్తే పట్టుకుంటే వాడు చిన్న పిల్లోడు ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేస్తే వాడు చిన్న పిల్లోడు వాళ్ళ కోసం మా తిక్ మా తిక్కలోడు వాళ్ళ కోసం తెనాలికి పోయి పరామర్శిస్తాడు పరామర్శించింది కాకుండా చంద్రబాబు నాయుడుతో పోలొస్తాడు ఈరోజు నేను అడుగుతున్నా ఒక సంవత్సరం అయింది నువ్వు ఓడిపోయి ఈ సంవత్సరంలో అయినా మందులు తీసుకొని బాగవచ్చు కదా ఈ సంవత్సరం అయిన తర్వాత అన్న మందులు తీసుకొని బాగవచ్చు కదా ఏమైంది జగన్మోహన్ రెడ్డి నీకు నువ్వు మారవా ఎవరితో ఎవరిని పోల్చాలో కూడా తెలియదా గాంజాయి అమ్మాయిలు రేపు పోలీస్ కానిస్టేబుల్ హత్యా ప్రయత్నం చేస్తే వాళ్ళు చిన్న పిల్లకాయలు నువ్వేందిరే ఈరోజు మేము అడుగుతున్నాం నువ్వేందిరే అని అడుగుతున్నాం నువ్వు కూడా చిన్న పిల్లకాయడివా నువ్వు కూడా ఒక చిన్న పిల్లకాయవా వాళ్ళ కోసం తెనాలికి పోయి చీఎం చీఎం అన్నారు చీ అన్నారు ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నా రేప్ చేసి ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేస్తే పోలీసు వాళ్ళని తిడతావా దొంగ కేసులను పెడతావా చెప్తావా కొన్ని కేసులు నీ సమయంలోనే జరిగినాయి నువ్వు ఒక రౌడీ షీటర్ అని మీ వాళ్ళ మీ హయాంలోనే అతని మీద కేసులు పడ్డాయి ఎంత పెద్ద లిస్ట్ ఉంది వాళ్ళ మీద ఈరోజు ఒకటే అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డిని సింపుల్ ఫ్యాక్ట్ ఏంటంటే నువ్వు చెప్పినట్టు నువ్వు చెప్పినట్టు చంద్రబాబు నాయుడిని రోడ్లో ఈ కేసుల కోసం కొట్టాలంటే నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నాం ఈ రాజు నిన్ను దేంతో కొట్టాలి చెప్పుతో కొట్టాలా చెప్పుతో కొట్టాలా ఎందుకంటే ముగ్గురు హీనుళ్ళు ముగ్గురు రౌడీషీటర్లు రేపులు గంజాయి కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళతో పోల్చి చంద్రబాబు నాయుడిని వాళ్ళలాగ లేడని చెప్పి రోడ్డు మీద వచ్చి కొట్టమంటావా బాబు గారిని ఈరోజు మేము అడుగుతున్నాం నీ గురించి మాట్లాడతాం వాళ్ళ గురించి పక్కన పెట్టు ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి నీ మీద ఈడీ కేసులు ఏడు సిబిఐ కేసులు పదకొండు ఇప్పుడు నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నాం చెప్పుతో కొట్టాలా లేదా నువ్వే చెప్పు అని అడుగుతున్నావు సరే మూడు వందల మూడు వేల నాలుగు వందల యాభై రెండు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ టూ టైమ్స్ నువ్వు కోర్టు అడ్జస్ట్మెంట్ తీసుకున్నావు కోర్టులో వాయిదాలు తీసుకున్నావు దానికి నిన్ను చెప్పుతో కొట్టాలా అది ఒక వరల్డ్ రికార్డ్ మూడు వేల నాలుగు వందల యాభై రెండు సార్లు కోర్టు కేసుల్లో వాయిదా తెచ్చుకున్న ఏకైక మగాడు హాఫ్ టికెట్ అది మగోడు కాదు ఏకైక హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనం చేస్తా ఉన్నా సరే పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకున్నాం హూ ఇస్ హూ ఆఫ్ ది లీగల్ ఇండస్ట్రీ హరీష్ సాల్వే అభిషేక్ సాంగ్వి ముకుల్ రోహద్గి ఇటువంటి పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకొని ఈ రోజు నువ్వు జైల్లో నుంచి తప్పించుకొని కేసుల్లో ఈ రోజు కూడా ట్రయల్ చేయకుండా నువ్వు బయటపడుతున్నావంటే దేనివల్ల అని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒక్కొక్క లాయర్కి నేను చెప్పిన పేర్లలో ఉండే లాయర్లు పెద్ద లాయర్లు అంటే సుప్రీంకోర్టు లాయర్లు ఒక్కొక్కరికి పన్నెండు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఫీజులు కట్టాలి ఒక రోజుకి కాదు ఒక గంటకి ఒక రోజైనా ఒక గంట అయినా ఒక్కసారి కోర్టుకు వస్తే ఒక సుప్రీంకోర్టు పెద్ద లాయర్ సుప్రీంకోర్టుకి నీ కేసు మీద వస్తే పన్నెండు నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళ ఫీజు ఉంటాయి ఈరోజు నేను అడుగుతున్నాను రోజుకి ఆల్మోస్ట్ మా లెక్క ప్రకారం ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలు త్రీ థౌజండ్ సిక్స్ నాట్ త్రీ నైన్ హండ్రెడ్ అండ్ ఫోర్ క్రోర్స్ ఈరోజు ఓన్లీ లీగల్ లో జగన్ ఖర్చు పెట్టున్నాడని మా అంచనా ఎందుకంటే ఈ రోజుకి ఈ కేసులు స్టార్ట్ అయ్యి ఐదు వేల ఐదు ఐదు వేల రోజులు అయింది ఐదు వేల రోజులు ఒక రోజు రెండు రోజులు కాదు చిన్న చిన్న కేసులు అరెస్ట్ చేస్తే కరెక్ట్గా సంవత్సరం సంవత్సరం ఎన్నర్లో కేసు తీర్పిచ్చేస్తూ ఉన్నారు ఈరోజు మేము అడుగుతున్నాం ఐదు వేల రోజులైంది జగన్మోహన్ రెడ్డి హాఫ్ టికెట్ ఈ రోజు కూడా నీ మీద వేసిన కేసుల్లో ఈరోజు ఒక్క విచారణ కూడా ఒక్క విచారణ ఒక్క కేసులో కూడా జరగలేదు అసలు ట్రైలు మొదలే కాలేదు దీనికి నిన్ను చెప్పుతో కొట్టాలని మేము అడుగుతున్నాం డబ్బు అడ్డం పెట్టుకొని అంటే జైల్లో కూడా జైల్లో ఉండకూడదు జైలు తప్పించుకోవాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోటి ముప్పై తొమ్మిది లక్షలు ఒక రోజుకి ఖర్చు ఉంది ఆయన ఖర్చు పెట్టిన డబ్బులకి ఆయన ఇన్ని రోజులు బయట జైలు జైలుకి పోకుండా ట్రయల్ లేకుండా ఆపేడంటే రోజుకి కోటి ముప్పై తొమ్మిది లక్షలు పొద్దున్నే నిదర్ లెయ్యంగానే కోటి ముప్పై తొమ్మిది తొమ్మిది తొమ్ము కోటి ముప్పై తొమ్మిది లక్షలు పక్కన పెట్టాలా జైలు బయట ఉండాలంటే ఇప్పుడు చెప్పు జగన్మోహన్ రెడ్డి నిన్ను చెప్పుతో కొట్టాలా లేదా నిన్ను చెప్పుతో కొట్టాలా లేదా అని మేము ఆడుతున్నాం సరే ఐదు వేల రోజులు అంటే ఈ కేసు జరిగింది ఎప్పుడు ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫోర్ టు టూ థౌజండ్ నైన్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదిలో ఈ కేసులు జరిగినాయి ఈరోజు మేము ఆడుతున్నాం ఆ రోజు సాక్షులు వయసు ఎంత ఆ రోజు సాక్షుల వయసు ఎంత ఆ రోజు సాక్షుల వయసు యావరేజ్గా యాభై నుంచి యాభై ఐదేళ్ళు వేసుకుంటాం ఈరోజు ఎంత ఆల్మోస్ట్ సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ అరవై ఏళ్ళకి వచ్చేసారు సాక్షులు ఏమి గుర్తుంటాయి ఐదు వేల రోజుల తర్వాత అడుగుతున్నాం సాక్షులు కొంతమంది చనిపోయారు అంటే నీ డబ్బు అడ్డం పెట్టుకొని నువ్వు తప్పు చేయకపోయి ఉంటే ఈ విధంగా నువ్వు ఇన్ని వాయిదాలు ఎందుకు వేసుకుంటావని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం నువ్వు బాబుగారి గురించి మాట్లాడతావా నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడతావా ఇన్ని కేసులు పెట్టుకొని ఇన్ని లక్షల ఇన్ని వేల కోట్లు నువ్వు ఖర్చు పెడుతూ చంద్రబాబు నాయుడిని రోడ్డు మీద కొట్టాలా నిజంగా ఏవైనా అర్థం ఉందా అని కూడా మేము అడుగుతున్నాం